Praise the lord. ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యమును మనము చదువుకుందాం. అపోస్తులుడైన పౌలు గారు కొలస్సీలో ఉన్న సంఘమునకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనం. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండు విషయాలను దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నారు. మొదటిది అంధకార సంబంధమైనటువంటి అధికారము, రెండవది తన కుమారుని యొక్క రాజ్యము. అంధకార సంబంధముగు అధికారం అనగా, అంధకారం అంటే చీకటి, చీకటి సంబంధమైనటువంటి అధికారము. రెండవది తన కుమారుని యొక్క రాజ్యము. కుమారుడు అనగా యేసు ప్రభువు. యేసు ప్రభు అంటున్నారు, ఈ లోకమునకు నేను వెలుగై ఉన్నాను అని చెప్తున్నారు. అనగా వెలుగు యొక్క రాజ్యము. ప్రియమైన దేవుని బిడ్డలారా, చీకటి సంబంధమైనటువంటి అధికారము, రెండవది వెలుగు సంబంధమైనటువంటి అధికారము. అయితే దేవుడు ప్రతి ఒక్కరిని చీకటి నుండి విడిపించి వెలుగునకు నడిపించాలనేది ఆయన యొక్క ఉద్దేశము. కనుక ప్రియమైన దేవుని బిడలారా, ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు సంఘములో ఉన్నవారిని కానీ సంఘము వెలుపట ఉన్నవారిని కానీ ప్రతి ఒక్కరిని దేవుడు వెలుగు సంబంధులుగా మార్చాలి, లేకపోతే తన రాజ్యపు నివాసులుగా మార్చాలి అన్నది ఆయన యొక్క సంకల్పము, ఆయన యొక్క ఉద్దేశము అయి ఉన్నది. అయితే మనము వెలుగు సంబంధులుగా ఉంటున్నామా, లేకపోతే చీకటి సంబంధులుగా ఉంటున్నామా? వెలుగు సంబంధులమని చెప్పుకుంటూ చీకటిలో బ్రతుకుతున్నామా అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ కొలసీలో ఉన్నటువంటి సంఘపు వారితో అంటున్నాడు పౌలు గారు, ఒకప్పుడు మీరు చీకటిలో ఉన్నటువంటి వారు, చీకటి సంబంధులు, చీకటి అధికారమునకు లోబడిన వారు, చీకటి అధికారంలో దాస్యం కలిగి ఉన్నవారు. కానీ ఇప్పుడు మిమ్మలను దేవుడు వెలుగు సంబంధులుగా మార్చాడు, వెలుగులోనికి నడిపించాడు. చీకటిలో ఉన్నవారికి కళ్ళు కనిపించవు, చీకటిలో ఉన్నవారికి ఏమీ తెలియదు, చీకటి సంబంధులకు అసలు ఎలాగ ఉంటుందో వెలుగు అవగాహన లేనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఉన్న వారిని వెలుగు సంబంధులుగా మార్చాడు. వెలుగనగా అన్నిటినీ మనకి తేటగా చూపిస్తూ ఉంటుంది. చీకటి అంటే పాపము, పాపమునకు బానిసలుగా ఉన్నటువంటి వారిని వెలుగు అనగా పరిశుద్ధత, పరిశుద్ధతలోకి నడిపించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కనుక ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీతోనూ అందరితోనూ మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, మనము దేనికి బానిసగా ఉన్నాం, దేని సంబంధులుగా మనం ఉన్నాం? వెలుగు సంబంధులుగా అని చెప్పుకుంటూ ఇంకా చీకటి సంబంధులుగా ఉంటున్నామేమో, వెలుగు సంబంధులమని చెప్పుకుంటూ ఇంకా పాపపు సంబంధులుగా ఉంటున్నామేమో ఒకసారి మనము ఆలోచన చేసుకుందాం. దయతో దేవుడు నిన్నైతే వెలుగు సంబంధాలుగా మార్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన కుమారుని యొక్క రాజ్యములో నిన్ను వారసుడిగా ఉంచడానికి ఆయన ఆశపడుతున్నాడు. ఆ రాజ్యములో నిన్ను నిలవబెట్టాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కానీ ఈ యొక్క చీకటి రాజ్యాన్ని విడిచిపెట్టగా, లేకపోతే చీకటి అధికారమునకు నువ్వు బానిసవైపోయి దాన్ని విడిచిపెట్టకపోతే ఆ యొక్క వెలుగు రాజ్యంలో నువ్వు ప్రవేశించలేవు. ఇక్కడైతే కొలసి సంఘాన్ని విడుదల చేసి అని రాస్తూ ఉన్నాడు. కొలసి సంఘాన్నే కాదు విడుదల చేయడం, అయినా సమస్త మానవాళిని విడుదల చేయడానికి దేవుడు తన రక్తాన్ని చిందించారు, తను మరణించారు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మనము వెలుగు సంబంధాలుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు కనుక, వెలుగు సంబంధాలుగా మార్చడానికి ఆయన ఇష్టపడుతున్నాడు కనుక మీరందరూ వెలుగు సంబంధాలుగా మారాలని దేవుని సేవకునిగా నేను కోరుకుంటున్న మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు నాయన. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభువ చీకటి బంధకాల్లో బంధింపబడి ఉన్నారు, ఎంతమంది బిడ్డలైతే చీకటి సంబంధులుగానైనా సంచారం చేస్తూ ఉన్నారు, వారందరినీ మీరు వెలుగు సంబంధాలుగా మార్చండి. నీ కుమారుని యొక్క రాజ్య నివాసులుగా మీరు మార్చమని అడుగుచున్నాము తండ్రి. నీ పరలోక రాజ్యంలో ప్రభువ నేను మహిమపరిచే గొప్ప ధన్యతను నీ బిడ్డలకు మాకు అనుగ్రహించి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. అన్నిటికంటే ప్రాముఖ్యంగా నీ బిడ్డల అవసరతను మీరు తీర్చండి దేవా. మరి నైనా చెడు వ్యసనాల నుంచి, చెడు మార్గాల నుంచి నీ బిడ్డలను ప్రభు విడిపించి నీ పరిశుద్ధతలోకి నడిపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్. God bless you all.